సాధారణంగా ప్రపంచంలో ఎన్నో అంతుచిక్కని వింతలుంటాయి. కొన్ని ఆలయాల్లో జరిగే అద్భుతాలు ఇప్పటికీ మిస్టరీనే. ఆ పరమేశ్వరుడి లీలా విశేషాలు అర్థం చేసుకోవడం మనుషులు మహర్షుల వల్లనే కాదు, సాధారణ మనుషులకు ఏమర్థమవుతుంది? ఈ క్రమంలోనే ఎన్నో పుణ్యక్షేత్రాల్లో జరిగే వింతలు అంతుచిక్కనివి. అలాంటి ప్రాచీన పుణ్యక్షేత్రాల్లో ఒకటిగా నంజన్గూడ్ దర్శనమిస్తోంది. karnataka రాష్ట్రం మైసూరుకు దక్షిణంగా పద్దెనిమిది కిలోమీటర్ల దూరంలో నంజన్గూడ్లో అతి పురాతనమైన srikanteshwara ఆలయం ఉంది. కంబినీ నది తీరంలో గల srikanteshwara దేవాలయం చాలా ప్రసిద్ధి. ఏ దేవాలయాన్ని సంజన్గూడ దేవాలయం అని కూడా పిలుస్తారు. ఆ ఆలయం గోపురం ఎత్తు నూట ఇరవై అడుగులు. ఇక్కడ ఉన్న srikanteshwara గుడిని సందర్శిస్తే చూపులేని వారికి చూపు వస్తుందని నమ్మకం. టిప్పు సుల్తాన్ తన పట్టపు ఏనుగు చూపు కోల్పోతే ఈ స్వామిని ప్రార్థించాడని, దాంతో ఏనుగు చూపు వచ్చిందని కథలున్నాయి. ఈ ఆలయ నిర్మాణ శైలి ఆనాటి శిల్పకళా వైభవాన్ని అద్భుతమైన రీతిలో ఆవిష్కరిస్తూ ఉంటుంది. ఇవి పదకొండవ శతాబ్దంలో స్థాపించినట్లు ఆధారాలున్నాయి. ఈ ప్రాంగణంలో రాతిపై శివలీలలు అద్భుతమైన దృశ్యాలతో చెక్కారు. ఈ స్వామిని దర్శించిన వారికి తెలిసి తెలియక చేసిన పాపాలు, దీర్ఘ రోగాలు నివారించబడ్డాయని చెబుతారు.